Hello everyone, welcome back to Green Grass Dry Fruits. ఈరోజు అయితే మనం మన దగ్గర ఏమేమి ఆయిల్స్ ఉంటాయి, ఎంత రేట్ ఉంటుంది అనేది అయితే చూపిస్తున్నాను నేను. మన మిషన్ అయితే గానుగా, చెక్క గానుగా, ఇగో వుడ్డు, ఈ వుడ్డు లోపల లోపల ఉండే అది కూడా వుడ్డే, రోలు లాంటిది కూడా వుడ్డే, ఈ రోకలి కూడా వుడ్డే. మనకైతే ప్రతిరోజు ఆడుతూనే ఉండాలి మిషన్. ఇప్పుడు ఒక గంట సేపు ఆపాము, ఎందుకంటే బాగా గరం వేడెక్కిందని చెప్పి ఆపాము. ఇప్పుడే జస్ట్ ఆపైతే మీకు ఈ వీడియో తీస్తున్నాము. మన దగ్గర పల్లి నూనె, నువ్వుల నూనె, కుసుమ నూనె, సన్ఫ్లవర్ నూనె, కొబ్బరి నూనె, ఆముదం నూనె కూడా ఉంటుంది. ఆరు రకాల ఆయిల్స్ అయితే మన దగ్గర ఉంటాయి. పల్లి నూనె అయితే పల్లి వచ్చేసి 3.50 లీటర్, నువ్వులు వచ్చేసి 4.50 లీటర్, సన్ఫ్లవర్ వచ్చేసి 4.50 లీటర్, కుసుమ వచ్చేసి 500 లీటర్, తర్వాత కొబ్బరి నూనె వచ్చేసి 500 లీటర్. కురిడి కొబ్బరి మంచి రౌండ్లు ఉంటాయి కదా, గుండు గుండ్లిగో ఈ బస్తా, అదే 50 కిలోల బస్తా కురిడి కొబ్బరి. అది కొబ్బరి వేసినప్పుడు కూడా మీకు చూపిస్తాను నేను. మనకి ఆయిల్ ఎట్లా ఉంటుందంటే మనం పట్టగానే బాగా మడ్డి వండులాగా ఉంటుంది. మన కళ్ళు మడ్డి ఎట్లా ఉంటుంది అట్లా వండు ఉంటుంది. ఇగో చూపెట్టు ఒకసారి. ఇగో అడుగున మడ్డి ఉందా, వండు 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 ఉంటుంది. దాన్ని పట్టిన తర్వాత ఇగో ఇది ఇప్పుడే పట్టాము, అందుకే వండుంది. ఇగో ఇది చూపెట్టు. ఇగో ఇది బాగా పేరుకుంది ఆయిల్. పేరుకున్న తర్వాత ఈ రకంగా అవుతుంది. ఇదైతే ఇది ఇంకా 2 డేస్ అయిపోయింది ఆల్రెడీ, 2 రోజులు దాటింది. ఇప్పుడు బాగా పేరుకుంది అది. మనం డైరెక్ట్ ఇప్పుడు బాటిల్స్లలో నింపుకోవచ్చు. అది ఇక మనం పట్టగానే అయితే వండు మడ్డి కింద ఉంటుంది. ఒక నైట్ మొత్తం దాన్ని అట్లే దాని నిండా పోసి అట్లే ఉంచితే మడ్డి మొత్తం కిందికి వెళ్ళిపోతుంది వండు, మంచి ఆయిల్ మాత్రం పైకి వచ్చేస్తుంది. ఇది వుడ్ కాబట్టి 1.5 డే 2 డేస్ పడుతుంది. ఇది ఏంటంటే చెక్క కదా, ఐరన్ అయితేనేమో జర తొందరనే వేరుకుంటుంది, కానీ ఈ చెక్క కాబట్టి కొద్దిగా లేట్గా 1 day 1.5 day 2 days అనుకోండి. 2 డేస్లో మనకి ఇగో ఇట్లా అవుతుంది మంచిగా. ఇగో మేము 5 5 లీటర్స్, ఇదైతే పల్లి నూనె, ఇదైతే నువ్వుల నూనె, 5-5 లీటర్లు ఇప్పుడు ఆర్డర్ ఉంది. అమీర్పేట పంపించాలి. 5 కిలోలు ఇది, 5 లీటర్లు ఇది, 10 లీటర్లు కావాలంటే ఒకసారికు రెడీగా పెట్టాము. దీన్నే వీడియో చేస్తున్నా నేను. కుసుమ నూనె కూడా ఉంటుంది మన దగ్గర, సన్ఫ్లవర్ ఆయిల్ కూడా ఉంటుంది. అన్ని రకాల ఆయిల్స్ ఫ్రెష్గా పట్టిస్తాం. ఎలాంటి కల్తీ కానీ ఎలాంటి చీటింగ్ కానీ ఉండదు. కావాలంటే ఫస్ట్ 1 లీటర్ ఆర్డర్ పెట్టుకోండి. జస్ట్ 1 లీటర్ అయినా సరే మీకు ఆర్డర్ పంపిస్తాను. చూసి తిని వాడిన తర్వాత దాన్ని బట్టి మీరే డిసైడ్ చేయండి, ఇది ప్యూరిటీనా కాదా అనేది. దాన్ని బట్టి తర్వాత ఎక్కువ పెట్టుకోవచ్చు మీరు, 5 లీటర్లు లేదంటే 10 లీటర్లు. మొన్న అయితే 20 లీటర్లు పెట్టుకోండి ఒకసారి. ఎక్కడన్నా ఉండే ఉప్పల్, బోడుప్పల్, బోడుప్పల్ అయితే 20 లీటర్లు ఆర్డర్ పెడితే ఇటువంటి 4 క్యాన్లు అయితే పంపించేసిన నేను. ర్యాపిడో బుక్ చేసి, ర్యాపిడో ఛార్జ్ వాళ్ళే ఇచ్చారు, ఆ సారే ఇచ్చిండు. మీరు కూడా కావాలంటే హైదరాబాద్ కానీ తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఎక్కడికైనా పంపిస్తా ఆయిల్స్. కాకపోతే ఏంటంటే ఆయిల్ ఛార్జ్ మాకు చెల్లించండి, దాంతోపాటుగా ర్యాపిడో ఛార్జ్ మీరు చెల్లించాలి. తర్వాత కొరియర్ ఛార్జ్ చెల్లిస్తే సరిపోతుంది. కొరియర్ ఛార్జ్ చెల్లించండి, ఆయిల్ ఛార్జ్ మాత్రం మాకు చెల్లించండి. కొరియర్ అయితే మీకే పడుతుంది అది ఛార్జ్ మాత్రం. ఇంకేముంది, మన అడ్రస్ అయితే ఇది Hyderabad city, Karmanghat X roads, opposite UCO bank, Karmanghat చౌరస్తా అంటారు ఇది. ఇందిరా నాగేంద్ర సినిమా థియేటర్లో ఉండే చౌరస్తా ఇది, ఆపోజిట్ యూకో బ్యాంక్. ఇటు పక్కన టాటా కార్ షోరూమ్ ఉంటుంది, ఇటు పక్కన శ్రీ చైతన్య స్కూల్ ఉంటుంది. స్కూల్కు మధ్యలో మెయిన్ రోడ్ మీద అయితే మన షాప్ ఉంటుంది. Simple address. Google మ్యాప్స్లో కూడా Green Grass Dryfruits అని కొడితే చక్కగా మన షాపే చూపిస్తుంది, చక్కగా ఇక్కడికి తీసుకొస్తుంది ఎక్కడి నుంచి అయినా. సేమ్ ఇన్స్టా ఐడి కూడా మన Green Grass Dryfruits, YouTube channel పేరు కూడా Green Grass Dryfruits. ఏది కావాలన్నా మాత్రం ఆర్డర్ పెట్టండి ఆన్లైన్లో, మీకు చక్క కొరియర్లో పంపించేస్తాను. నెంబర్ 1 క్వాలిటీ ఆయిల్స్ పంపిస్తా. అంతే సింపుల్. మా అడ్రస్ చెప్పాము, దీని రేట్లు చెప్పాము. మన గానుగ అయితే చెక్క గానుగ 24 అవర్స్ ఆడుతూనే ఉంటుంది మిషన్. జస్ట్ ఒక గంట సేపు మాత్రం రిలాక్స్, దానికి కొద్దిగా రెస్ట్ ఇస్తామంతే. మళ్ళీ ఎందుకంటే బాగా హీట్ అయిపోతుంది కదా లోపల మిషన్, అందుకే ఒక గంట రెస్ట్ ఇచ్చి మళ్ళీ పొద్దున్న నుంచి నైట్ వరకు పడుతూనే ఉంటాను నేను మాత్రం. మిషన్ కంటే ఎక్కువ నేను అలసిపోవాల్సి వస్తుంది. <laughs> పల్లీలు వేసినప్పుడు మాత్రం దాంతో కుస్తీ పట్టాలి. అందులో పిప్పి ఉంటుంది కదా, ఈ పిప్పిగో, ఈ పిప్పి తీయాలంటే మాత్రం చాలా రిస్క్. ఇగో కరెక్ట్ ఇది ఇట్లా అట్టలాగా వచ్చింది చూడండి, దాంట్లో మిషన్లో ఇట్లా ఉంటుంది కదా. ఈ పిప్పి తీయాలంటే ఆ రాడ్ తీసుకొని తీయాల్సి వస్తుంది. జర బాగా హార్డ్ వర్క్ కూడా బాగానే ఉంటుంది, హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. Okay, bye bye, thank you. మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఆర్డర్ పెట్టండి, మా ఛానల్ని కంపల్సరీ సపోర్ట్ చేయండి. ఓకే, thank you అందరికీ. రైట్.